యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చెబుతూ యథావిధిగా పద్మ గారు ఈరోజు ఏంటంటే లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డరు, కొద్దిగా చందేరి, కొన్నేమో ఏమంటారు అసలు పేర్లు గుర్తు రావట్లేదు బాబోయ్. ఇదైతే ముంగా టసరు చందేరి శారీ, చందేరీలు అలాగే ఇంకా కొద్దిగా ఫ్యాన్సీ ఐటమ్ అనుకోండి. అన్నాటితో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసేసి లైక్ మర్చిపోకుండా లైక్ వేసేసుకోండి. ఓకే, ఏంటి డ్రెస్తో వచ్చింది అనుకుంటున్నారా? కొంచెం బయటకు వెళ్ళి పని ఉందండి, అర్జెంట్ వర్క్, చాలా వర్క్ ఉంది మధ్యాహ్నం మూడింటి వరకు. దాని మూలంగా చీరతో వెళ్ళి ఎండాకాలం వచ్చేసింది, అవ్వదు. ఇది సెమీ ముంగా టసరు చీర, అది బ్లౌజ్ ఇది బాగుంది కదా. ఈ చీరలు మాత్రం మీకు ఇది టెన్ థౌజండ్ వరకు ఉంటుంది. ఏమో చిన్న చీర అనుకుంటారేమోనే, కాస్ట్లీది, కొత్తది, చాలా బాగుంది. ముంగా టసరండి, మీకు బార్డర్ లైట్ వెయిట్ అలా ఉంటుంది. ఓకే, టెన్ లోపు ఉంటుందిలేండి, టెన్ దాటదు అది. అలాగే ఇది ప్యూర్ చందేరి శారీ. ఇది థ్రెడ్. ఇప్పుడు బార్డర్లు ఎలా అంటే అండి, గోల్డ్ బార్డర్ల కంటే కూడా ఫ్యాషను రేసం బార్డరు, అంటే ఓన్లీ థ్రెడ్ తోటి వస్తుంది. రేసం అంటారు కదా దారాన్ని, రేసం బార్డరు. ఏ ఊరు వెళ్తే ఆ భాష వచ్చేస్తుంది నాకు. ఇది బ్లౌజు, శారీ అంత ఇలా ఉండి ఇలా బ్లౌజ్ వస్తుంది. ఇది pure Chanderi saree. Okay, gold బార్డర్ల కంటే కూడా ఇలా రేసం బార్డర్ వచ్చింది అంటే మనం శాటిన్ కూడా అనొచ్చు, కా కానీ ఇది రేసం బార్డరే, థ్రెడ్ బార్డరు. సూపర్ ఉంది కదా కలెక్షన్, కలర్ కాంబినేషన్. ఇది చందేరి, ఇది కూడా బాందిని స్టైల్లో చందేరి. బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే చూపించాలి మరి, తప్పదు, టైం సరిపోదనేసి ఇలా ఇలా అనేద్దామంటే అవ్వదు. అదిగోండి plain blouse. Okay, bandhani style చీర అంతా సూపర్ ఉంది కదా. Screen shot. ఈ చీర వచ్చేసి జూట్ లెనినే, లైట్ వెయిట్, ఎంత బాగుందో చీర. మన అమ్మ వాళ్ళకి పిన్నోళ్ళకి భలే ఉంటాయి, ట్రాన్స్పరెంట్గా ఉండదు. ఇది పౌటంచి వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చింది, ఎంత బాగుంది చూడండి బ్లౌజ్ డిజైన్ కూడా. కనిపించిందా? కనిపించలే.
సూపర్ ఉంది. Screen shot. ఇంక ఇది ప్యూర్ జార్జెట్ saree అండి. దీంట్లో సింగిల్ పీస్ ఉంది. ఇది ఈ చిన్న ప్రింట్ బ్లౌజ్ వచ్చింది, అంటే ఈ చిన్ని ప్రింట్ saree అంతా ఇలా పెద్ద ప్రింట్ ఉంటుంది ఇలాగా. ఇది బార్డర్ అంతా పైన కింద కూడా ఇలా వస్తుంది. ఇది పౌటంచు. Okay, pure georgette saree. అలాగే ఇది కూడా ప్యూర్ క్రేప్ జార్జెట్ అంటారు. ఇవి ఫస్ట్ టైం డ్రై వాష్లు చేయించండి. ఇది వార్ని ఇలా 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 ఇస్తున్నారు కదా, దీన్ని మనకి ఇంగ్లీష్లో రావండి, అందుకని ఎలా చెప్పాలో తెలీదు. స్క్వాలప్ డిజైన్ ఏదో అంటారు, అంటే ఇలా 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 ఇస్తాడు థ్రెడ్, అద్దాలు కుట్టి. ఎంత బాగుంది చూసారా. అది చీర. దీనికి బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. దీనికి కూడా ఫుల్ ప్రింటెడ్, చాలా బాగుంది బ్లౌజ్ ఇచ్చారు. మనం అది వద్దు సెల్ఫ్ అయిపోతుంది బాగోదు అనుకుంటే ఇందులో ఒక కలరు బ్లౌజ్ రూబీ రూబీ అయినా తీసేసుకుని చేతికి బార్డర్ వేయించి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా పెళ్లి కూతురులకు బాగుంటాయి. ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్ల వరకు ఉన్నాయండి ఈ చీరలు. ఇది కూడా అంతే, దీంట్లో పింక్ కూడా ఉంది, అదిగోండి అలా ఉంటుంది. పళ్ళు చూడండి బరువుగా ఉంది, ఇది ముత్యాలు ఫుల్గా. అదిగోండి అలా బార్డర్ వస్తుంది. చీర అంతా చిప్ అంటించారు. వార్ బార్డర్ అంతా నేను ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, అలాగా మోతీ వర్క్, మోతీ వర్క్ అంటారు దీనికి. దీని బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. దీని బ్లౌజ్ వచ్చేసి షిబోరి ప్రింట్తో ఓన్లీ ప్లెయిన్ ఇచ్చి చేతికి ఇలా ఇచ్చారు బార్డర్. ఎంత బాగుందనే అదిగో ఇట్లా చేతికి హ్యాండ్కి ఆ ఫ్లవర్స్ వచ్చినాయి. చీర అయితే చాలా బాగుందండి, కాంబినేషన్ బాగుంది. నచ్చితే ఆర్డర్ చేసుకోండి, బాగుంటాయి చీరలు. అలాగే ఇది కాంతా వర్క్ వచ్చేసిన చందేరి లైట్ వెయిట్ చీర. ఇది మీకు ఫోర్ థౌజండ్ బిలో ఉంటుందండి, లోపే ఉంటుంది. అదిగోండి పళ్ళు, ఈ చిన్న ప్రింట్ బ్లౌజు, ఎంత బాగుందో ప్రింటే. ఇది బ్లౌజు. మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. నాకు ఈ ఈ డ్రెస్సులు ఎందుకు వేసుకోనంటే ఈ చున్నీలు సర్దుకోవటం చేతనవదు, అది క్యారీ చేయలేను చున్నీ వేసుకోవటానికి. చున్నీ వేసుకోకుండా నేను డ్రెస్ వేసుకోలేను. ఇది ఇంకా అసలు క్రేప్ ఉంటుంది అలా ఉంది. చందేరిలోనే మెత్తటి మెటీరియల్ అండి, సాఫ్ట్గా బాగుంటాయి. ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించండి. దీనికి కూడా ప్లెయిన్దే బ్లౌజ్ వచ్చిండొచ్చు. బాబాయ్ చూపించకపోతే అవదు.
ప్లెయిన్దే బ్లౌజ్ అండి, అదిగో. ఓకే, చాలా బాగుంది డిజైన్. కింద పైన ఫ్లవర్ వచ్చింది, మధ్యలో అంతా బుట్టి వచ్చింది. ఇది చందేరి. ఇది ఏమైంది, టిష్యూ కోటా చీరకి మనం వేయించిన డిజిటల్ ప్రింట్ అలా. దీనికి పళ్ళు ఇలా రిచ్గా పెద్ద బుట్టి వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇందులో బ్లూ శారీ కావాలన్నారు కస్టమర్, ఇదే ప్రింట్ అని పంపించానా, ఇప్పటి వరకు రాలేదు చీర. ఆవిడ రోజు మెసేజ్ పెడతారు. నేను చెప్పాను టైం పడుతుందని, ఉన్నది తీసేసుకోవాలి తప్ప ఆర్డర్లు పెడితే టైం పట్టేస్తుంది. నా చేతిలో నేను కూడా ఉండి చేయిస్తే ఓకే, నేను లేకుండా పంపించానంటే వాళ్ళు పెద్ద పట్టించుకోరండి. ఒకటి రెండు అయితే ఎవరికి గుర్తుంటాయి. అందువల్ల అలా అసలు ఆర్డర్ తీసుకోవటం తప్పు నాది ఫస్ట్. ఇది పళ్ళు, ఇది చందేరి అండి. ఇది మీకు మూడు వేలు లోపు ఉంటుందండి చీర, త్రీ థౌజండ్ లోపే ఉంటుంది. అది బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది, లైట్ వెయిట్ చందేరి. మళ్ళీ ఇది వచ్చేసి మీకు pure Chanderi, pure Chanderi costly చీర, డిజిటల్ ప్రింట్ ప్లెయిన్దే. ఇది మీకు గ్రే కలర్ లాగా, అటు బ్లూ కాదు ఇటు గ్రే కాదు బ్లాక్ కాదు, అలా ఉంది స్టోన్ కలర్ లాగా. ఇది చందేరి, ఇది కూడా చందేరియే. మీకు కాంతా వర్క్ అండి, పౌ పౌటన్స్ అంతా ఇలా కాంతా వర్క్, కింద పైన బార్డర్ కూడా ఇలా కాంతా వర్కే. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ డిజైన్ వచ్చి ఇదిగోండి బార్డర్ చేతికి ఇలా బార్డర్ వచ్చింది, బాగుంది కదా. ఇవి చందేరి శారీస్ అండి. ఇవి రేట్లు ఎక్కువ చీరలు. ఇది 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 అలాగే ఇది కూడా చందేరి. దీనికి బ్లౌజ్ మాత్రం అదిరిపోయింది. ఇలా కింద పైన గంగా జమున బార్డర్లో వచ్చి గంగా జమున మధ్యలో సరస్వతి. ఇది బ్లౌజు. ఇది కూడా చందేరి. ఈ బార్డర్ రిచ్ అండి ఇది ఇలాగ. ఇది పట్టు బార్డర్లా వచ్చి కాఫర్ జరీ ఇచ్చాడు కదా, చాలా అందంగా ఉంది. ఇది ప్యూర్ చందేరి శారీ. మళ్ళీ ఇది టసర్ టైప్లోనే ఉంది, సెమీ టసర్ టైపు. ఇదిగోండి ఇది బ్లౌజు, ఈ డిజైన్. ఓకే, saree అంతా ఇలా ఉంటుంది డిజైన్. ఇది చిన్న ఫ్లవర్ పళ్ళు. ఇది మీకు ఫైవ్ థౌజండ్ లోపు పడుతుందండి, ఫోర్ లోపే పడుతుంది, ఫైవ్ కూడా కాదు. ఇది మల్ కాటన్ అండి. ఈ చీర అయితే పద్మగారిది, మల్మల్ కాటన్. మల్ కాటన్ అంటే సరిపోతుంది. ఇది బ్లౌజు రెడ్, ఇది కలంకారీ ప్రింట్ టైపు పళ్ళు. ఇది ఫైవ్ వరకు ఉంటుంది, ఫైవ్ లోపు ఈ చీర మల్ కాటన్. అలాగే ఇందాక త్రీ లోపు ఉంటుంది అన్నాను కదా చందేరి, ఇది కూడా అంతే త్రీ థౌజండ్ లోపు ఉంటుందండి ఈ చీర.
ఓకే, ఇది ప్లెయిన్ బ్లౌజు. ఇదంతా saree ఇలా ఉంటుంది. ఇలా కొబ్బరి చెట్లు, చిన్న ఫ్లవర్ అలా. ఇంక ఇక్కడికి వెళ్ళిపోతే ఇది క్రేప్ మెటీరియల్కి వస్తుంది. చాలా బాగుంది చీర. మొన్న ఎవరు అడిగారు, ఓల్డ్ వీడియో పట్టుకొచ్చారేంటని ఆవిడ కస్టమర్ని కొంచెం నేను చిరాకు పడ్డా నిజంగా చెప్పాలంటే. ఆవిడ అడిగిన మరుసటి రోజు మళ్ళీ నాకు ఈ చీర వచ్చింది నా దగ్గరికి. ఇది బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి, గోల్డ్ బార్డర్తో ప్యూర్ జార్జెట్ saree. చీర అంతా ఇది కూడా మనం డై చేసి ప్రింట్ చేసిందే చీర. ఇలా ఉంటుంది డిజైన్, లక్స్ గ్రీన్. ఒకవేళ నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంక ఇవన్నీ మీకు వీడియోలోనే రేట్లు చెప్తా. ఇది సింగిల్ saree అండి, జార్జెట్. ఇది కూడా బాగుంటుంది చీర. అదిగోండి చీర అంతా అలా ఉంటుంది. ఇది పౌటంచ్ వస్తుంది, కిందనే బ్లూ బార్డర్ వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. బాగుందా చీర? Screen shot. ఇలా మెరుస్తూ జిగేల్ జిగేల్ మంటా ఉంటుంది అనమాట, జిగేల్ రాణి. ఇది కూడా ఫ్యాన్సీ క్రేప్ అండి. ఇది మెటీరియల్ గోల్డ్ బార్డర్లో ఏ బార్డర్లో ఉండో చాలా మనుతుంది. ఇది పళ్ళు, ఇది బ్లాక్దే బ్లౌజు. ఈ చీరలు ఒకప్పుడులో అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని వందల చీరలు అమ్మానండి. ఇది ఇలా ఉంటుంది, చాలా బాగుంది కదా, కాశ్మీర్ సిల్క్ చీరలా ఉంటుంది. ఇది ఒకటి. అలాగే ఇంక ఇక్కడి నుంచి వెళ్తే లెహరియో జార్జెట్లు అండి ఇవన్నీ, గోల్డ్ బార్డర్తో, పైన కింద కూడా గోల్డ్ బార్డరు. ఇప్పుడు ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ కదా, ఇదే పళ్ళు, ఇదిగోండి సేమ్ అదే ప్రింటెడ్, ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ బ్లాక్తో. అదిగో ఇది బ్లౌజు. ఈ చీరలు మీకు అద్భుతంగా ఉంటాయి. ఒకవేళ నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, కింద ఏ కలర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది దీనికి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, అదిగో ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ బాగున్నాయి కదా ఇవన్నీ. నిజంగా చెప్పాలంటే అసలు ఓపెన్ చేయక్కర్లేదు, కానీ పెద్ద వీడియోలో కొంచెం వివరంగా కనిపిస్తాయని నేను ఇవన్నీ ఇప్పుకుంటున్నాను, మడతలు పెట్టాలి మళ్ళీ. అదిగోండి ఇది చామంతి కలరు, నాకు ఫేవరెట్ కలర్ అని వచ్చింది కాంబినేషను. ఇది పింక్, అంటే ఈ పింక్ది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా, బాగుంది కదా చీర. అలాగే ఇది చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా ఎన్ని చీరలు కాటన్లో ఇచ్చాను. ఇదిగోండి ఇలా ఉంటుంది half and half style. Leheriya georgette, ఇది జార్జెట్ అండి. లెహరియా అంటే డోరీ వస్తుంది చీరకి, దీనికి రాలే. ఇది పౌటంచు, చిన్ని ప్రింట్ బ్లౌజు, ఇది జార్జెట్ అండి saree. ఆ చిన్న ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. ఈ చీరలో చాలా బాగుంటాయి కట్టుకుంటే, ఆఫీసులకి అయ్యి భలే ఉంటుంది చీర. ఇది కూడా జార్జెట్, ఇది లెహరియా కాదు, మామూలుగా జార్జెట్ అంతే. ఇవన్నీ బాగా ఇచ్చేదాన్నండి నా పాత వీడియోలకి వెళ్తే రెండు వేల ఇరవై రెండు అప్పుడు దొరుకుతాయి ఈ చీరలన్నీ. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది, grey and white half and half style georgette saree. బాగుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి, బాగుంటాయి. ఇది కూడా జార్జెట్టే, ఈ ప్రింట్లు బాగుంటాయి. అదిగోండి, మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి, బలవంతం ఏమీ లేదు. ఓకే, విసిగించకుండా నచ్చితే వాట్సాప్కి వచ్చేయండి, వివరాలు చెప్తాను. నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు. బార్గెనింగ్లో ఆడొద్దు. వద్దో చీరలు కొంటున్నారనుకోండి, నేనే చూసిస్తా. ఒక్క చీర కోసం కూడా షిప్పింగ్ ఫ్రీ అయ్యి అంటే నేను షిప్పింగ్ ఫ్రీ అంటే ఫ్రీ, లేదు మనీ ఇవ్వాలంటే ఇవ్వాలంతే. ఒకటే మాట, రెండో మాట అసలు పద్మగారి దగ్గర ఉండదు. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుంది డిజైన్ బ్లౌజు. saree ఒకప్పుడు ఇందులో ఒక కాటన్ చీర సోఫాలో కూర్చుని వీడియో చేశానా, పది లక్షల మంది పైన చూసారు ఆ వీడియోని. ఇదే డిజైను ఒక పీచ్ కలర్ చీర ఉంటుంది. ఇవి జార్జెట్లు వచ్చినాయి కదా, ఇక్కడికి వెళ్తే సెమీ టసర్ చీరలు అండి. ఇవి ఒక రెండో మూడో ఉంటాయి, అద్భుతమైన చీరలు ఇవి. దీనికి బ్లౌజ్ వచ్చింది, మీరు ఎంత మా ఎంత వాడేసుకున్నా బాగుంటాయి. ఇవి అమెరికాలో ఇవి వెళ్ళే వరకు కొత్త కొత్త చీరలా ఉంటాయి. ఇది బ్లౌజ్ అండి, saree అంతా ఇలా ఉంటుంది. ఇది ఆఫీసులకు బాగుంటుందని మా చెల్లి కానీ పక్కన పెడితే వద్దులే బుజ్జి ఎన్ని చీరలని ఇస్తావంటుంది, వద్దంటుంది. బుజ్జి అంటారండి నన్ను ఇంట్లో, అలా వచ్చేసింది. వాళ్ళే కాదు పిల్లలు కూడా, చెల్లి మనవాళ్ళు కూడా బుజ్జే. ఇది పళ్ళు, బ్లౌజు. పిల్లలకి మనం చెప్పక్కర్లేదు కదా, బుజ్జి బుజ్జి అంటే వాళ్ళు కూడా బుజ్జి అంటున్నారు. ఇప్పుడు మా బుడ్డోడు కూడా బుజ్జి అంటున్నాడు, వన్ ఇయర్ బాబు కూడా. ఇది కూడా సెమ్మీ టసర్ చీర ఇది. ఇంక ఇది ఒక పాపకు కావాలని ఆవిడ అడిగారు, అందుకని వీడియో చేయలేదు నేను, నా ఊరికే సరదాగా చూపించాను. కానీ ఒకవేళ నచ్చితే వాళ్ళే వీడియో పెద్ద వీడియో చూస్తే వస్తారులే. నాకు బాగా నచ్చేసింది చీర. ఇది వరకు దీంట్లో వైట్ అమ్మాను, క్రీమ్ కలర్లో. ఇది చీర అంతా ఇలా ఉంటుంది, ఇది పౌటంచి వస్తుంది, బెనారస్ బ్లౌజ్ వస్తుంది. ఇది బెనారస్ క్రేప్ saree అండి, ప్యూర్ అనమాట. మనం కొన్నాళ్ళు వాడేసుకున్నాక మనకి చీర బోర్ వస్తే మనం ఈ బార్డర్ అంతా కట్ చేసి వేరే పట్టు చీర కూడా మనం దీన్ని వేసుకోవచ్చు అనమాట. లేదు పిల్లలకి లంగా ఓణికి సెట్స్కి లంగాలు కుట్టించవచ్చు, బ్లౌజ్ యూజ్ అవుతుంది. ఓణి మనకు నచ్చింది ఒకటి తీసేసుకుంటే సరిపోతుంది. దీన్ని అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అది పద్మగారు బుర్రే బుర్ర.
కదా. ఇది ఇంకా half and half style leheriya జార్జెట్లు ఇవి. ఇంకా ఇది పింక్ బ్లౌజ్ వస్తుందా, అంతే, పింక్దే బ్లౌజ్ వచ్చిందండి చీర, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఓకేనా, ఇలా ఉంటుంది లెహరియా జార్జెట్. ఇది లెహరియా అయిపోయాక ఈ ఫ్యాన్సీ జార్జెట్లు చూపిస్తా. ఇది కూడా లెహరియా జార్జెట్టే, సూపర్ ఉంది చీర. అదిగోండి అలా గ్రే కలర్, ఇది రెడ్ పళ్ళు, రెడ్దే బ్లౌజు. బాగుంది కదా చీర. అంటే మనకి గోరంచులాగా బార్డర్ ఏది వచ్చిందో అదే బ్లౌజు వస్తుందండి. స్క్రీన్ షాట్ మీకు అదే చెప్తాను ఫస్ట్ నుంచి, అందుకనే బ్లౌజ్ చూపించక్కర్లేదు అనేది. మీరేమో బ్లౌజ్ ఎలా ఉంటుంది అని కొంచెం సాదస్తపోళ్ళు ఉంటారా, చీరల గురించి కొంచెం తక్కువ అవగాహన ఉంది, వాళ్ళు కంపల్సరీ అడుగుతారు. నేను ఫోటో పెట్టక ఎన్ని బేరాలు వదిలేస్తానో తెలుసా, ఫోటోవే పెట్టను. ఇది బ్లౌజు, ఫోటోలు పెట్టేసి వీళ్ళకి వద్దని ఆ చీరని ఈ చీరని ఒకళ్ళు ఫోటో మొదలెట్టామనుకోండి పొద్దున్నుంచి సందల దాకా తెంపరు విషయాన్ని అసలు. అందువల్ల మనకు ఆ సెక్షనే లేదు మన ఛానల్లో, ఫొటోస్ పెట్టే సెక్షనే లేదండి. నచ్చితే ఇలా చూసుకోవటం కొనుక్కోవటం అంతే. అది పౌటంచు, ఇది బ్లౌజు. ఇవి చందేరిలో కూడా ఉంటాయి. ఇవి లెహరియా జార్జెట్ అండి. లెహరియా అంటే ఎలా అంటే ఇదిగోండి జార్జెట్లో ఇలాగా అలా లైన్స్ ఉంటాయి, కనిపిస్తున్నాయి కదా. ఇది లెహరియా జార్జెట్. మళ్ళీ ఇక్కడికి వెళ్తే సాఫ్ట్ సిల్క్ చీరలాగా ఇది పళ్ళు, సేమ్ అదే కలర్ బ్లౌజు, ఇది శారీ అంతా సూపర్ ఉంది. కుట్టించేద్దాం రేపు చార్ధామ్ యాత్ర వెళ్ళటానికి ఫొటోస్కి భలే ఉంటాయి. చార్ధామ్ అంటే పదిహేను రోజులండి. పదిహేను రోజులకి కొన్ని డ్రెస్సులు కొన్ని చీరలు పెట్టుకుంటే బాగుంటుంది. నడవలసి వచ్చిన కాడ డ్రెస్సులు వేసేసుకోవటం. బస్సులో వెళ్తాం కదా ఢిల్లీ నుంచి. ఇది చందేరి చీర, ప్లెయిన్దే బ్లౌజ్ ఉంటుంది. చీర అంతా ఇలా ఉంటుంది. ఇది ఆల్రెడీ వీడియోలో ఇలాంటి చీరలు చూపిస్తున్నాను మీకు. బోల్డు చీరలు అమ్ముతాను, ఇవి నాకు నచ్చుతాయి, మళ్ళీ ఆర్డర్ పెట్టాను. ఇవి కలర్స్ వేరే వేరే కలర్స్ చీరలు బాగా వెళ్తాయండి. చీరలు బాగుంది చీర. ఓకే, దాంట్లో గ్రే కలర్, అంటే ప్యూర్ బ్లాక్ ఏమి కాదు, ఇది గ్రే కలర్ వస్తుంది. ఇదిగోండి ఎంత బాగుందో చీర చూసారా. ప్యూర్ అనేటప్పుడు మీకు జరియే తెలిసిపోతుంది. ఇదిగోండి ప్లెయినే బ్లౌజు.
అదిగోండి saree అంతా అలా ఉంటుంది, డిజిటల్ ప్రింట్. ఇవి ఓన్ అండి, ఇవన్నీ ఓను వాళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్. ఇది ఇది చందేరి. ఇది మల్ కాటన్, ఇందాక చెప్పాను కదా ఒకటి నాదని, అందులో ఇది ఒకటి. ఇవి కూడా చాలా అమ్మిన చీరలు. ఇది ఇది పౌటంచ్ వస్తుంది, సేమ్ బ్లూ ఏ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది చీర, రేట్ కూడా రైల్ బాగానే ఉంటుంది బరువుగా. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర, భలే ఉంది కదా. కాటన్ చీర బదులు ఈ చీర ఫ్యాన్సీగా ఉంటుంది, కాస్ట్లీగా ఉంటుంది చీర కట్టుకుంటే. ఇది ఒకటి నచ్చితే. ఇంక ఇక్కడ ఒక వెరైటీ జార్జెట్లు వచ్చాయండి మళ్ళీ. నేనే ఒక వీడియో చేసి రెండో మూడో చీరలు అమ్మేశాను. ఇవి కంపల్సరీ కాంట్రాస్ట్. ఇది ఇక్కడ కింద ఏనుగులు అగో అలా జరీ వచ్చింది కదా, అలాగా. బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ ఉంటుంది. ఇది బ్లౌజు, అది పౌటంచు కాంట్రాస్ట్ అనమాట. ఇలా లైట్ వెయిట్ ఉంటుంది, పేపర్ ఉంది, బాగుంది చీర. నచ్చితే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. బ్లౌజులు మాత్రం మీటర్ ఉండవండి, తొంభై సెంటీమీటర్లు అలా ఉంటాయి. బాగా లావుగున్నోళ్ళు అయితే చూసుకోండి, అంటే చీర పన్నా కాబట్టి చాలా వరకు సరిపోతున్నాయి, ఎవరు కంప్లైంట్ కూడా. బ్లౌజుల్లో ఇప్పటి వరకు నాకు ఒక లక్ ఏంటంటే బ్లౌజు చిన్నది వచ్చిందని, చీర పన్నా లేదని ఒక్క కస్టమర్ నుంచి నేను ఎదుర్కోలేదు ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్లో. అంటే క్వాలిటీ అమ్మితే ఇబ్బందులు ఉండవు కదా, పిండి కొద్దీ రొట్టె అన్నట్టు మనం మంచి చీరలు ఇస్తే మనకు ఆ ప్రాబ్లమ్స్ ఉండవు. మూడు ముక్కల చీరలు ఇచ్చేసాం అనుకోండి, ఇదే ఇలాగే ఉంటుంది చీర, ఏ వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తారు, దానికి వంద ఉంటాయి బొర్లు. ఇది బ్లౌజు కాంబినేషన్ మెయిన్, చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది, ఇది కూడా కుట్టిద్దాం ఒకటి, సూపర్ డూపర్. దీనికి మళ్ళీ లైన్స్ రాకుండా బ్లౌజ్ సేమ్ ఇచ్చాడు, ఎంత బాగుందో. ఐగు నెమళ్ళు అంచులు ఇలా వచ్చింది. స్క్రీన్ షాట్ బాగుంది. ఈ చీరలు నేనే రెండో మూడో అమ్మేశాను ఇవి. ఇది మళ్ళీ ఇందులో కూడా రెండు నాలుగు చీరలకి ఇది ఒకటే ఉంది. ఇది కూడా బ్లూ కలంకారీయే బ్లౌజ్ వస్తుంది దీంట్లో. అదిగోండి బ్లౌజు. ఓకే, ఇప్పాను అనుకోండి మడతలు పెట్టలేక. saree అంత ఇలా ఉంది. ఇది ఒక ఫ్యాన్సీ క్రేప్ అండి, ఇది బాగా మన్నుతుంది. వాటర్లో పెట్టిన దగ్గర అవదు ఈ చీర, అసలు ఆ డ్రైవర్స్తో పని లేదు, వాషబుల్ ఐటమ్ చీర అలా ఉంటుంది. ఇంక ఇది లాస్ట్ పీస్. ఇది ఫ్యాన్సీ జార్జెట్లు అండి చీరలు, ఒక స్టైల్గా ఉంటాయి. దీనికి వచ్చేసి బ్లౌజు వావ్ బాగుంది, చిన్న సెల్ఫ్ ప్రింట్ కూడా వచ్చింది. ఇది పౌటంచు, Saree అంతా ఇలా ఉంది, బ్రింజాల్ కలర్ లాగా. ఇది బ్లౌజు సెల్ఫ్ డిజైన్తో ఉంది, పళ్ళు కలర్ బాగుంది. మీకు ఒకవేళ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇవేనండి శారీస్. మీకు మీకు ఇవన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ ఉంది కాబట్టి దానికి వచ్చేసి మీకు నచ్చిన చీర ఫోటో పెడితే నేను వాటి వివరాలు చెప్తాను. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? నా ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, దయచేసి ఫోన్ చేయకుండా వాట్సాప్కి వచ్చేసారనుకోండి, నేను అటు వివరాలన్నీ చెప్తాను. కంపల్సరీ కొనాలని రూల్ అయితే నా దగ్గర లేదు. అలా అని అడగమనండి, మోడల్కి ఒకటి ఫోటో పెట్టారంటే కూడా నెంబర్ బ్లాక్ చేస్తాను. ఇది కూడా నా ఛానల్ యొక్క <laughs> ఇది అది కొంచెం జాగ్రత్తగా నచ్చితేనే రండి, మీకు నచ్చితేనే కొనుక్కోండి అని తెలియజేసుకుంటూ మరి మంచి మంచి కలెక్షన్లతో మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే నచ్చితే ఛానల్ ఫ్రెండ్షిప్, మీకు ఫ్రెండ్స్ ఉంటారు కదా, షేర్ చేయండి. ఓకేనా? నమస్తే.